ఓకేనా?
ఓకేనా మాట. అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఈరోజు పులివెందుల మున్సిపాలిటీలో రాజారెడ్డి రాజారెడ్డి వీధి ఇరవై తొమ్మిదో వార్డు నుంచి తర్వాత సాయి అని ఈరోజు మన పార్టీలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అంటే తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. సాయితో పాటు అనేక మంది సాయి బంధువులు, తర్వాత మిత్రులు, ఇంకా అనేక మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. అంటే వచ్చే మున్సిపాలిటీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పులివెందుల మున్సిపాలిటీలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జ జెండా ఎగరవేయాలనే ఒక ఏకైక లక్ష్యంతో మేము కానీ, తర్వాత మా ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే లీడర్స్ కానీ అంతా కూడా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఎక్కడెక్కడ పార్టీని స్ట్రెంథన్ చేసుకోవాలి, ఏ ఏ ఏ వార్డులలో ఎక్కడెక్కడ మనం మన బలం ఎంత, మన బలహీనం ఎంత అని అందరం కూర్చొని అవగాహన చేసుకుంటూ స్టెప్ బై స్టెప్గా వచ్చే మున్సిపల్ ఎలక్షన్ నాటికి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రయత్నంలో భాగమే తర్వాత ఇది. మీరు ముఖ్యంగా గమనించండి, పులివెందుల తాలూకాలో ఒక రెండు వారాల క్రితం అంబగపల్లి ఎప్పుడు కూడా రిగ్గింగ్ విలేజ్, అలాంటి ఊర్లో కూడా దాదాపు ఒక యాభై కుటుంబాలు చేరడం జరిగింది. ఒక నాలుగు రోజుల కిందట అంకే అంకేని వానిపల్లెలో కూడా అనేక మంది బీసీ సోదరులంతా కూడా మేము తప్పకుండా మీ పార్టీలోకి చేరాలని వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వితౌట్ కండిషన్ కూడా చేరడం. అలాగే మున్సిపాలిటీలో అనేక మంది అంతకుముందు బల్జక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఆర్ఎన్పి డాక్టర్, ఆ తర్వాత ఫిజియోథెరపిస్ట్ కిషోర్ కానీ ఇంకా చాలామంది అనేక మంది ఈ రకంగా వలసలు అంటే ఒకటిన్నర సంవత్సర కాలంలోనే కూట కూటమి ప్రభుత్వం చేసే డెవలప్మెంట్ కానీ ఇక్కడ రాజకీయంగా ఇన్నాళ్ళు మమ్మల్ని అనగదొక్కి వాళ్ళ పనులు జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ విలువ వచ్చింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనిది మా ఇళ్ళ కాడికి వచ్చి ఇప్పుడు అంతా బంగపోతా, మీరు ఎటు పోకండి, అది ఇన్నాళ్ళు మమ్మల్ని నిర్లక్ష్యం చేసి ఈరోజు వాళ్ళ అవసరం వచ్చింది కదా అని ఆ తర్వాత వాళ్ళంతా ఇళ్ళ దగ్గరికి రావడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ గమనిస్తా లేదు ఒకసారి వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన తరుణం ఆసన్నమైంది. దానికి కావాల్సిన అంత మంచి క్యాడరు, మంచి నాయకులు కూడా దొరికినారు. తప్పకుండా మేము మీ పార్టీలోకి వచ్చి సపోర్ట్ చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళంతా కూడా పార్టీలో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి పులివెందుల్లో కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఉంటే తర్వాత రెండు రోజుల కిందట కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదంతా సెటరైట్ చేసి కూడా కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఇక్కడికి దగ్గరలోనే, అంటే ఇంకా మున్సిపాలిటీలో ఈ రోజు నుంచి ప్రతిరోజు వాటర్ వచ్చే విధంగా తాగునీరు ఆ ఏర్పాటు కూడా, అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి పులివెందులకు తాగునీటి సమస్య కూడా తీర్చలేనటువంటి అసమర్థ పాలన వాళ్ళు ఇన్ని రోజులు చేశారు. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తర్వాత డిసెంబర్లో కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు వచ్చే పరిస్థితి ఉంది. ఇంకా వచ్చే నాటికి ఇంకా పులివెందుల ఏందన్నా చాలా అత్యవసరమై అసంపూర్తిగా ఉండే పనులు కూడా చేయమని కూడా అన్నీ కూడా దృష్టి పెట్టాం. తప్పకుండా పులివెందుల ప్రాంతం అయితే బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అనేక మంది ఎవరన్నా ఆశావాహులు కానీ పార్టీలోకి రావాల్సిన వాళ్ళను కూడా మేము పార్టీలోకి చేర్చుకొని తప్పకుండా పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకునే దిశగా మేము స్టెప్ బై స్టెప్ అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం. నడుస్తాం సాయి.
బీటెక్ అన్న నాయకత్వం.